బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో మహాయాగా ఫౌండేషన్ మరియు సీనియర్ టీడీపీ నేత దొడ్ల కోదండరామిరెడ్డి ఆధ్వర్యంలో గర్భిణీలకు పౌష్టికాహార పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో వైద్య అధికారి పద్మజ, టీడీపీ నాయకులు కావలి వెంకటేశ్వర్లు, మీరా పాల్గొని గర్భిణీలకు పౌష్టికాహారం పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మహాయాగా ఫౌండేషన్ ఆధ్వర్యంలో ప్రతి నెల 9వ తేదీ గర్భిణీ స్త్రీలకు పౌష్టికాహారం అందజేస్తున్నారన్నారు. గర్భిణీలు ఆరోగ్యంగా ఉండాలని ఫౌండేషన్ అధినేత లోకేష్ పౌష్టికాహారం అందజేయడం జరుగుతుందన్నారు. గర్భిణీ స్త్రీలు రక్తహీనతతో బాధపడుతున్నారని వారికి దొడ్ల కోదండరామిరెడ్డి సహకారంతో ఐరన్ టాబ్లెట్లు ఇచ్చామని తెలిపారు. సామాజిక ఆరోగ్య కేంద్రంలో ఎన్నో సేవా కార్యక్రమాలను చేపట్టిన కోదండరామిరెడ్డికి, మహాయాగా ఫౌండేషన్ అధినేత లోకేష్ కి వారు ధన్యవాదాలు తెలిపారు. గర్భిణీ స్త్రీలు వైద్యుల సూచనలను తప్పకుండా పాటించాలని సూచించారు. ఆరోగ్యం పట్ల అప్రమత్తంగా ఉండాలన్నారు. ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి చేస్తున్న సేవా కార్యక్రమాల స్ఫూర్తితో మండలంలో మరెన్నో సేవా కార్యక్రమాలు చేస్తామని చెప్పారు. వారు కోవూరు నియోజకవర్గాన్ని అన్ని విధాలా అభివృద్ధి చేస్తూ ముందుకు వెళుతున్నారని కొనియాడారు. ఈ కార్యక్రమంలో మహాయాగా ఫౌండేషన్ సభ్యులు, వైద్య సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
గవర్నమెంట్ కమ్యూనిటీ హెల్త్ సెంటర్ నందు గర్భిణీ స్త్రీలకు పౌష్టికాహారం, మందులు ఇవ్వటం జరుగుతుంది. ఈ మందులు కూడా ఈ ఆహారం కానీ తీసుకొని వాళ్ళు తల్లి బిడ్డలు క్షేమంగా ఉండాలని కోరుకుంటున్నాము. మన కోవూరు ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి గారు స్త్రీల పక్షపాతి. ఆమె ఎప్పుడు కూడా సంక్షేమ కార్యక్రమాలు చేస్తే ఆడవాళ్ళని పెట్టుకొని చేయమంటారు. ఆమె వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి కానీ ఆమె ఇద్దరు కూడా వాళ్ళ అడుగుజాడల్లో మేమందరం కూడా నడుస్తున్నాం. వాళ్ళు ఏం చెప్తే అది మేము చేసి వారికి, మాకు, గవర్నమెంట్కి, మన హాస్పిటల్ సిబ్బందికి అందరూ కూడా పేరు తెస్తాం. ఇది అందరూ కూడా గుర్తించుకొని అందరూ కూడా మా కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాం.
ఈరోజు ప్రతి సంవత్సరం ఫిబ్రవరి 9వ తేదీ ప్రతి నెల ఈ మన పేదలైనటువంటి గర్భిణీ స్త్రీలకి పౌష్టికాహారం అందజేయడం కోసం మహాయాగ ఫౌండేషన్ అనే ఆ సొసైటీ తరఫున వాళ్ళు మన ఆ సొసైటీలో మన దొడ్ల కోదండరామరెడ్డి గారు కూడా సభ్యులు. వీరు వాళ్ళ సొసైటీ ఆధ్వర్యంలో ఈ పేదలకి ఈ పౌష్టికాహారం అందజేయటం జరుగుతుంది. ప్రతి నెల ఈ విధంగా జరగడం జరుగుతుంది. ఇది మంచి కార్యక్రమం. గర్భిణీలకు ఉండే మొదటి సమస్య ఏంటంటే రక్తహీనత. ఈ రక్తహీనతను పోగొట్టే దానికోసం ఈ పౌష్టికాహారం ఎవరైతే దాతలు చేస్తున్నారో వాళ్ళ ఆయురారోగ్యాలు ఐశ్వర్యాలతో ఉండాలని, ముందుగా వాళ్ళు బాగుండాలని భగవంతుని ప్రార్థిస్తున్నాం. అట్నే ఈ కార్యక్రమాన్ని జరుపుతున్నటువంటి కోదండరామరెడ్డి గారిని కూడా మంచి కార్యక్రమం. ఈ కార్యక్రమాన్ని కొనసాగించి పేదలను ఆదుకొని, మహిళల్ని, ముఖ్యంగా గర్భిణీ మహిళల్ని ఆదుకోవాలని మా విన్నపంగా చేస్తున్నాం. అట్నే మన కోవూరు ఎమ్మెల్యే గారు ప్రశాంత్ రెడ్డి గారు ఇలాంటి కార్యక్రమాలని బాగా ప్రోత్సహించి పేదల పక్షపాతిగా పనిచేస్తున్నారు వాళ్ళు. వారికి కూడా మన ఈ ఫౌండేషన్ తరఫున, ఇక్కడికి వచ్చిన గర్భిణీ స్త్రీల తరఫున, పేదల తరఫున వాళ్ళకు కూడా మేము ఇట్లాంటి కార్యక్రమాలు చేసి వీళ్ళని ఆదుకుంటున్నందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఇంకా కొంచెం పెద్ద ఎత్తున చేయాల్సిందిగా ఈ ఫౌండేషన్ ని మన కోదండరామరెడ్డి గారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ పేదలకి అభివృద్ధికి పాటుపడాల్సిందిగా కోరుకుంటున్నాం.